మన పాలమూరు ముద్దుబిడ్డ మన అందరి కోసం ఆరు నిషలు కష్టపడుతున్న మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా డిగే మొనగాడు విడు భూ మినవానైతాడు వీడు దుంగ దొరల వరతము పడతాడు మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు సోనియములము జోయ్ కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ ఇవాళ మీరు ఆలోచన చేయండి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కరీంనగర్ ప్రజలు తిరస్కరించి కరీంనగర్ ప్రజలు బండకేసి కొడతామని కేసీఆర్ వెంటబడి తరుముతే అక్కడి నుంచి పారిపోయి పాలమూరు వలస వస్తే మీరందరూ మనమందరం ఆనాడు తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ రాష్ట్రం రావాలి ఆ రాష్ట్రాన్ని సాధించాలంటే పాలమూరు నుంచి కేసీఆర్ ను కు పంపించాలి అని ఆలోచన చేసి పార్టీలకు జెండాలకు ఎజెండాలకు అతీతంగా ఆనాడు పెద్దలు విఠలరావు గారిని కాదని కూడా చాలా మంది చంద్రశేఖరరావు ఈ పాలమూరు నుంచి పార్లమెంటుకు పంపించారు నేను ఇవాళ అడుగుతున్నా ఈ పాలమూరు జిల్లా కష్టకాలంలో ఉన్న నిన్ను పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా నిన్ను పార్లమెంటు సభ్యుడిగా గెలిపించి పంపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది వచ్చిన రాష్ట్రంలో మా పాలమూరుకు ఇచ్చింది ఏంది నువ్వు తెచ్చింది ఏంది అని నేను ఈరోజు చంద్రశేఖరరావు అడుగుతున్నా మాకు చదువుకుల సహకరించలే మాకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సహకరించలే మా ప్రాంతానికి పరిశ్రమలు తీసుకురాలి మళ్ళీ ఇవాళ పనులు వచ్చి మాకు ఓట్లు ఇవ్వండి మేము మేము పనులు ఇగిలిస్తాము పార్లమెంట్ లో పోయి గుర్రు పెట్టి నిద్రపోతామని అంటున్నాడు నేను ఒక్క మాట అడిగా శ్రీనివాస్ రెడ్డి మంచోడే నాకు కూడా తెలిసినోడే గతంలో కాంగ్రెస్ పార్టీ ఆయన ఎంపీటీసీ చేసింది కేసీఆర్ ఎంపీ చేసిండు ఆయన అదృష్టం బానే ఉంది ఐదేళ్లు పార్లమెంట్ లో రెడ్డి ఏ రోజైనా పల్లెత్తు పలకరింపు మాట్లాడినా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టు గురించి ప్రస్తావించిందా మనిషి మంచోడే కాని మంచానికి పడ్డాడు లేవనికే శాత కాదు లేస్తే మాట్లాడనికే ఆయనకు అధికారం లేదు మరి అట్లాంటి శ్రీనివాస్ రెడ్డిని మళ్ళొక్కసారి ఇవాళ కేసీఆర్ గారు వాళ్ళ అభ్యర్థి పంపించిండు ఏం చూసేయాలి పిలగాడు ఐదేళ్ళు చదివాండు ఇవాళ పరీక్షలు రాయడానికి వచ్చిండు ఐదేళ్ళు నేర్చుకోకపోయే ఈ ప్రాంతం గురించి మాట్లాడకపోయే అట్లాంటి శ్రీనివాసరెడ్డికి ఓటు వేస్తే ఇవాళ మనకేమన్నా ఉపయోగమా నిన్న మన కేటీఆర్ అంటున్నాడు మా కారు కొంచెం ఖరాబ్ అయింది గ్యారేజ్ పోయిందండి అరే పిల్లగా నీ కారు ఖరాబు కాలే నీ కారు ఇంజను అణువు చెడ్డది ఇంకా మళ్ళా రాదు తూకాన్ కమ్ముడే తూకం పెట్టి అమ్ముడే వర్క్ షాపు నుంచి మళ్ళీ ఇంటికి రాదు ఇనుప సామాన్ లోనికి తూకం పెట్టి అమ్ముడే నీ కారు నీ అయ్య అడుగు కావాలంటే ఇంటికి పోయి నీ కారే కాదు నీ అయ్య ఆరోగ్యం కూడా అనుంచడ్డది ఎందుకంటే ఏడు తారీఖు నాడు ప్రమాణ స్వీకారం ఉంటే ఆయనలోనే నీ అయ్య బోర్ల పడ్డాడు బొక్కలు ఇరిగిన ఇయ్యాలడికి నడవలేకపోతుంది మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రజలు కారును బండకేసి కొట్టిండ్రు వంద మీటర్ల గోతి తీసి పాతి పెట్టిరు ఇంకా కూడా ఆయన పొంకణాలు కొడుతున్నాడు నిన్నటికి నిన్న మాట్లాడుతుడు ఈ పొంకనాలు ఆయన ఏ మాట్లాడి ఆయన దొర నాతో ఇరవై మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉండరు సిట్కే కొడుతూ వస్తారని సిట్కే కాదు మిద్దెక్కి డప్పు కొట్టు బిడ్డ నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడని ఉంటాడేమో చూద్దాం గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్లలాకొచ్చి చేప కొట్టి కొట్టుకపోదాం అనుకుంటున్నాం బిడ్డ ఈడ కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి నువ్వు ప్రయత్నం చేసి చూడు ఈడ మా ఎమ్మెల్యేలను కంచేసి కాపాడుకునే శక్తి హైటెన్షన్ వైర్ రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ వచ్చి ముట్టుకో కరెంటు తీగ మీద కాకి కరెంటు కొట్టే ఎట్లా కర్రెగా సస్థలు నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది నువ్వు మాదిక్కు కాదు నీ దొడ్ల సాయంత్రానికి ఎన్ని వచ్చిన ఒకసారి లెక్క నీ సంగతి చెప్తా ఈ జిల్లాలో ఇంత ముందు మిత్రుడు వంశీచంద్రెడ్డి చెప్పినట్టు మక్తల్ నారాయణపేట కొరంగా ఎత్తిపోతల పథకమే కాదు మెడికల్ కాలేజు ఇంజనీరింగ్ కాలేజు వెటర్నరీ కాలేజు నర్సింగ్ కాలేజు డిగ్రీ కాలేజు మహిళా డిగ్రీ కాలేజీలు జూనియర్ కాలేజీలు లా కాలేజీలు మన జిల్లాకి ఇచ్చి మన జిల్లాల పేదలు చదువుకోవడానికి అన్ని విద్యా ఉపాధి అవకాశాలు కల్పించడానికి వాళ్ళ నిర్ణయం తీసుకుని వంద రోజుల్లో పదివేల కోట్ల రూపాయలు ఈ పాలమూరుకు మంజూరు చేసి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి నలభై ఐదు టీఎంసీల నీళ్ల కేటాయింపే కాదు ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి రాబట్టడానికి కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి చేసి ఇవాళ పార్లమెంట్ లో మేము కొట్లాడుతున్నాం ఇన్ని పనులు ఈ పాలమూరు జిల్లా కోసం మేం చేస్తుంటే ఇవాళ ఈ పాలమూరులో కాంగ్రెస్ ను ఓడగొట్టాలి అని చెప్పి గద్వాల గడిల నుంచి బయలుదేరి నేను నేనొక్క మాట అడగదంచుకున్న మిత్రుల నేనొక్క మాట చెప్పదంచుకున్నా గద్వాల గడిలో దొరలకైనా గద్వల ఫామ్ దొరలకైనా మీ ఫామ్ ముందల మీ గడిల ముందల బానిసలుగా మేము బతకదలుచుకోలేదు మీ కాళ్ళ కింద చెప్పులమో మీ నెత్తి మీద గొడుగో లేకపోతే నీ చేతులు సురఖత్త మా అన్నదమ్ములనే మేము పొడుచుకోదలుచుకోలేదు మీరు అనుకుంటుండొచ్చు గతంలో లాగానే ఈ పాలమూరు బిడ్డలు మీ కాళ్ళ కింద చెప్పులు మీ నెత్తి మీద గొడుగలు మీ చేతులో సురఖత్తులు గానో మారి మమ్మల్ని మేము పొడుచుకొని చస్తే మా శవాల మీద మీరు గద్దెనెక్కాలని కలలుగా అంటుండ్రేమో మీ జాతకం మీ రంగు మీ నీతి మీ జాతి మేము గుర్తించడం మాదిగల ఏబిసిడి వర్గీకరణ చేయాలన్నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు తేవాలన్నా పాలమూరు పరిశ్రమలు రావాలన్నా పాలమూరు యూనివర్సిటీలో అధ్యాపలక నియామకాలు జరగాలన్నా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి అని అంటే ఈ జిల్లాలో ఉన్న రెండు పార్లమెంట్లు గెలిపించి నాకు ఇవ్వండి మీరు అనుకుంటే ఇది అసాధ్యం కాదు నేనేమి ఆకాశంలో ఉన్న చందమామని అడుగుతలేను అసాధ్యమైందని నేను అడుగుతలేను మీ ఆస్తులు అంతస్తులు నేను అడగడం లేదు ఇన్నేళ్ళు ఎవరెవరికో ఓట్లేసాను ఎవడెవడో రాజ్యం వెళ్ళిడు ఎవరి దగ్గరనో పోయి అయ్యా దేహి అని అడుకునే పరిస్థితి పాలమూర్కు తెచ్చారు ఇవాళ నేను అడుగుతున్న మీ బిడ్డగా ఇక్కడనే పుట్టినా ఇక్కడనే పెరిగినా రేపు పోయినా ఈ మట్టిలో కలిసే మీ బిడ్డగా నల్లమల అడవుల బిడ్డగా నల్లమల నుంచి వచ్చిన నేను ఈ నేల ఈ గాలి ఈ నీరు నాది మనది మనందరిది నాకున్న బాధ నాకున్న దుఃఖం ఎవరికైనా ఉంటారా ఈ జిల్లా పట్ల మీరు ఒక్కసారి ఆలోచన చేయండి ఎన్నడైనా ఎంత గదిగినా ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డ అన్నట్టే నేను ఈ పాలమూరు బిడ్డను ఈ పాలమూరును అభివృద్ధి చేసే బాధ్యత నాది మరి నా తరఫున మీ తరఫున ఢిల్లీలో నేను చెప్పిన పనులు సక్కదిద్దనికే నాకు సొంత మనుషులు కావాలి కదా మన వాళ్ళు కావాలి కదా మట్టి పోయినా ఇంటోనే పోవాలని పెద్దలు చెప్పారు మరి ఇంత పెద్ద సమస్యల్ని పరిష్కరించాలంటే పార్లమెంటులో మన బిడ్డ మనం ప్రభుత్వం చెప్పినట్టు పనిచేసే వాళ్ళు కావాలా వద్దా ఒకసారి ఆలోచన చేయండి ఇవాళ ప్రభుత్వం మనది ఇంకా నాలుగున్నర ఏండ్లు మనం ఉంటాం ఇవాళ పేదలకు పెన్షన్లు ఇవ్వాలన్నా నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలన్నా చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలన్నా ఈ ప్రాంతంలో పెట్టుబడులు తేవాలన్నా ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నప్పుడే ఈ ప్రభుత్వానికి అనుకూలంగా ఈ రెండు పార్లమెంట్లు తెలంగాణలో పద్నాలుగు సీట్లు గెలిపించినప్పుడే కదా ప్రయోజనం ఉంటుంది ఇవాళ అధికారం మన చేతులుంది ప్రభుత్వం మన దగ్గర ఉంది మన శత్రువు చేతుల కత్తి పెడితే వాడు పక్వన్ని పొడివాడు మళ్ళీ మనల్ని పడతాడు మన కడుపుల్నే పొడుస్తాడు అరుణమ్మ మోడీ ప్రభుత్వంలో చేరింది కేసీఆర్ దగ్గర చాలా మంది తాబేదారులు ఉండరు పదేళ్ళ నుంచి కేసీఆర్ ముఖ్యమంత్రి ఉండే కదా మనటి వరకు ఈ పదేళ్ళు నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా ఉండే కదా మరి మునగాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి మన పాలమూరుకు పది పైసలైనా తెచ్చిర్రా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జాతీయ ప్రాజెక్టు తెచ్చిండ్రా అది మాత్రం తెలియలేదు అర్ణమ్మ కానీ ఆమె మాత్రం జాతీయ ఉపాధ్యక్షురాలు పోస్టు తెచ్చుకున్నారు రేపు అర్ణమ్మ గెలిస్తే గడిలో ఉన్న వాళ్ళ బంధువులకు మేలు అవుతుంది పదవులు వచ్చిన ఆమె కుటుంబానికి మేలు అవుతుంది తప్ప పాలమూరికి ఏం న్యాయం జరుగుద్దో మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి అందుకయ్యాల మిత్రులారా వాళ్ళిద్దరు కలిసి ఒక ఆయన పదేళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు ఇంకొక ఆయన పదేళ్ళు మంత్రిగా ఉన్నాడు పదేళ్ళు వాళ్ళు ఏమి చేయలేదు పాలమూరిని ఎడారిగా మార్చి వంద రోజులు కాలేదు మన ప్రభుత్వం వచ్చి ప్రజాపాలన వచ్చి ఏమి చేయలేదు కాబట్టి ఓడిచ్చారని అని అడుగుతున్నారు ఇది న్యాయమా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా పిలగాడు నడవాలన్నా ఏడాది అవుతుంది మన ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది ఎన్నికలు అయిపోయే వరకు ఆరు నెలలు అవుతుంది ఆరు నెలల తర్వాతనే అన్నప్రాస చేస్తారు అవునా అప్పుడే ఈ ప్రభుత్వం మీద శాపనార్థాలు పెడుతున్నా ఇక కేసీఆర్ మాటలు చూస్తుంటే అయితే పిట్టల ఎక్కువ తాతయ్య తయారై ఆయన అందుకే మిత్రులరా నరేంద్ర మోడీని చూసినాం చంద్రశేఖరరావుని చూసినాం ఢిల్లీలో మోడీని చూసినాం గల్లీలో కేడీని చూసినాం మొన్న డిసెంబర్ లో కేడీని బొంద ఈసారి మోడీని ఓడగొట్టి పాలమూరు పౌరుషాన్ని చూపించాలని చెప్పి మా మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ జిల్లా నుంచి ముఖ్యంగా ఇవాళ మనల్ని దొంగ దెబ్బ తీయాలని బిజెపి వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు ఒక్కటయ్యి మన వెనకంగా కుట్రలు చేస్తుండ్రు అప్రమత్తంగా ఉండండి మనం ఎట్లా గెలుస్తాం ఏడు మంది ఎమ్మెల్యేలుండ్రు జిల్లాల పన్నెండు మంది ఎమ్మెల్యేలు మా సారే ముఖ్యమంత్రి ఉన్నాడు మా అన్న ఏదంట చేస్తాడని మన గిన ఊకున్నారనుకో తాబేలు కుందేలు కథ అవుతుంది కుందేలు లెస్స ఉరుకుతుందా అని తాబేలు పోటీ పెడితే కుందేలు పోయి మంచిగా చెట్టు నీడ చూసుకొని నిద్రపోయిందంట తాబేలు ఆగకుండా నడుచుకుంటా నడుచుకుంటా ముందలు పోయి తాబేలు గెలిచిందని చెప్పిరట ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కూడా నా విజ్ఞప్తి ఒక్కటే మనం ఉరకాల్సిన పని లేదు మనల్ని నడిస్తే కూడా మనల్ని వీకెతోడే ఈ రాష్ట్రంలో లేడని నేను చెప్పదలుచుకున్నా గల్లీ నుండే కేడీ వచ్చినా ఢిల్లీ నుంచి మోడీ వచ్చినా ఈ గడ్డమన్నది ఈ అడ్డం అన్నది ఈ అడ్డ మీద మూడు రంగుల జెండా ఎగిరేసి మునగాళ్ళు మనోళ్ళు అని చెప్పి నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా అందుకే ఇవాళ దేశంలో ఎక్కడి నుంచైనా మన రాష్ట్రానికి పిలుపు వస్తుంది నిన్న కేరళ పోయినా రేపు కర్ణాటక పోతున్నా ఎల్లుండి మహారాష్ట్ర పోతున్నా ఏడికి పోయినా నేను చెప్పేది ఒకటే మాట నా అడ్డ నా గడ్డ పాలమూరు బిడ్డ మేము ఆనాడు తట్ట పనికో పార పనికో మట్టి పనికో వలసలు కాదు ఇవాళ నాయకులమై మీ ప్రాంతానికి వచ్చినాం ఇవాళ నాయకులమై రాష్ట్రంలోనే కాదు దేశంలోనే మా గౌరవాన్ని తలెత్తుకునేటట్టు చేసినామని చెప్పి ఇవాళ మన పౌరుషాన్ని మనం ప్రదర్శిస్తున్నాం మిత్రులారా అందుకే సోదరులారా నా తెలుసు మీ కడుపులో ఆకలి అవుతుంది మంటలేస్తుంది నెత్తు మీద మాడ ఉంది అయినా ఈ ఆనందంలో ఇన్ని వేలాది మంది మెట్టుగడ్డ నుంచి గడియారం చౌరేస్తే వరకు కిలోమీటర్ల కొద్ది నడిచి ఇవాళ కాంగ్రెస్ గెలిపిస్తామని చెప్పి మీరు అండగా నిలబడ్డందుకు మీకు అందరికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా లక్ష మెజార్టీ ఇవ్వడానికి సిద్ధమేనా సిద్ధమేనా లక్ష మెజార్టీ కొత్త ఓటు తగ్గొద్దు అందరు తయారా మీ మీద బాధ్యత పెట్టిపోతున్నా రాష్ట్రంలో పద్నాలుగు సీట్లు గెలిపించాలి నాకు ఏ అవకాశం ఉన్నా మళ్ళీ వస్తా లక్ష మెజారిటీ ఇటు మహబూబ్ నగర్ లో అటు నాగర్ కర్నూలు సెరవుగా లక్ష ఇయ్యాలి మా డాక్టర్ ఎక్కడ మల్లురవి గారు మా మల్లు రవి గారిని మా రెడ్డి గారిని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా జై కాంగ్రెస్ జై జై కాంగ్రెస్ హస్తం अस्तम् गुर्द धन्यवाद सहोदर